tirupati రుయా ఆసుపత్రిలో అద్దెకుంటున్న క్యాంటీన్ దారుల బకాయిలు ఆసుపత్రికి మరింత భారంగా మారుతోంది. అద్దెలు చెల్లించకుండా కాలయాపన చేయడంతో ఆసుపత్రికి మరింత ఆర్థిక భారం కానుంది. tirupati రుయా ఆసుపత్రి ఆవరణలో చిన్న బంకు పెట్టుకోవడానికి అవకాశం ఇస్తే వేలల్లో అద్దె చెల్లించడానికి కూడా వ్యాపారులు వెనుకాడరు. ఎందుకంటే అక్కడ రాత్రి పగలు తేడా లేకుండా ఆ స్థాయిలో వ్యాపారం జరుగుతూ ఉంటుంది. ఇంకేముంది, అధికార పార్టీ నేతలు ఈ దుకాణాలపై కన్నేశారు. 2 ఏళ్ల కిందట ఉన్న ఫలంగా దుకాణాలన్నీ ఖాళీ చేయించి తమ అనుచరులకు నామమాత్రపు అద్దెలకు కొన్ని దుకాణాలను కట్టబెట్టారు. సరే, ఆ అద్దెలన్నా వారు సక్రమంగా చెల్లిస్తున్నారా అంటే అది లేదు. లక్షలకు లక్షలు బకాయిలు పేరుకుపోయి ఉన్నాయి. దుకాణాల్లోనూ నిబంధనలకు పాతరేశారు. ఉన్నతాధికారుల ఒత్తిళ్లతో ఇటీవల కొందరు అధికారులు అద్దె బకాయిలు చెల్లించాలని వ్యాపారులకు నోటీసులు జారీ చేశారు. వారు తాము పలానా అని, అద్దెలు నిదానంగా ఇస్తామని, ఇచ్చినప్పుడు తీసుకోండి అని, అప్పటి వరకు అద్దె అడిగి ఇబ్బంది పెట్టొద్దని నిర్వాహకులు రుయా అధికారులకు చెప్పినట్లు సమాచారం. దీంతో అధికారులు ఏం చెయ్యాలో పాలుపోక, రికార్డుల్లో ఏమని నమోదు చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. మరో విషయం ఏమంటే, రుయా ఆవరణలో 10 క్యాంటీన్లు, 6 షాపులు ఉన్నాయి. వీటిల్లో 4 క్యాంటీన్లు ఒక దుకాణం నిర్వహిస్తున్న వారు అధికార పార్టీకి సంబంధించిన వారు కావడంతో అద్దె బకాయిలు 2 ఏళ్లుగా చెల్లించలేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. టెండర్దారులు చైతన్య, అరుణ్, రామ్మూర్తి రాయల్, శాంతారెడ్డి, షణ్ముగం, రమ్య పేర్లతో ఉన్న దుకాణాలు బకాయిలు ఉన్నట్లు తెలుస్తోంది. వీరు దుకాణాలకు అద్దె చెల్లించకపోగా వారి విద్యుత్, వాటర్ బిల్లులను సైతం రుయా ఆసుపత్రే ప్రతి నెలా చెల్లిస్తోంది. నెల నెలా బకాయిలు పేరుకుపోతుండటంతో అధికారులు ఇక క్యాంటీన్ టెండర్దారులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. అక్కడే ఉండే హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్కి తెలిసినా వారిపై ఒత్తిడి తీసుకురాలేక ముఖం చాటేస్తున్నట్లు చెబుతున్నారు. అయితే ఈ తతంగం ఎమ్మెల్యే, డిప్యూటీ మేయర్కు తెలియకపోవడం వల్లే బకాయిలు ఉన్నాయని, వీటిని వారు కూడా ఉపేక్షించారని, వారికి తెలియకుండా విషయాన్ని దాచారనే వాదన కూడా వినిపిస్తోంది. విద్యుత్, వాటర్ సప్లై నిలుపుదల చేశారు. నిర్ణీత గడువులోపు చెల్లించకుంటే టెండర్ నిబంధనల మేరకు చర్యలు తీసుకుంటామని రుయా సూపరింటెండెంట్ డాక్టర్ రవిప్రభు తెలిపారు. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్, హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు.
అయితే కొన్ని షాపులు మటుకు చాలామంది కొంతమంది కట్టట్లేదు. అందుకని వాళ్ళకి మనం షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ కనుక వాళ్ళు కనీసం రెంట్ అయినా కట్టమని ప్రత్యేకంగా అంటున్నాం. రెంట్ కానీ మిగతా ఒకవేళ ఇమీడియట్గా అంతా కట్టలేను అంటే కనీసం రెంట్ అయినా మటుకు కడితే, ఎందుకంటే ఇది పేద ప్రజలకు ఉపయోగపడే హెచ్డిఎస్లో అనేది ఈ ఫండ్ అనేది పేద ప్రజలకు ఉపయోగపడేది. సో వాళ్ళు కట్టే ప్రతి పైసా కూడా మనకి మన పేషెంట్స్కే ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా వాళ్ళు రెంట్ కట్టమని మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మేము షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది కడుతున్నారు కానీ కొంతమంది ల్యాప్స్ అవుతున్నాయి. మేము మధ్యలో నోటీస్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా నేను వచ్చిన తర్వాత అంటే చాలా చాలా నెలలు బట్టి కూడా నేను అప్పుడప్పుడు అనుకుంటుంటే కూడా వాళ్ళకి మామూలుగా చెప్పడం జరిగింది. ఇది ముందు సూపరింటెండెంట్స్ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది.